అందరికీ నమస్కారం. PACEHospitals Podcast కి స్వాగతం. ఈ రోజు మనం చర్చించబోయే అంశం లక్షలాది మంది ప్రాణాలను ప్రభావితం చేసే ఒక తీవ్రమైన గుండె వ్యాధి. అదే గుండె వైఫల్యం అనగా Heart Failure. ఇది గుండె శరీరానికి అవసరమైన రక్తాన్ని పంపే సామర్థ్యం కోల్పోవడం వల్ల ఏర్పడుతుంది. సరైన సమయంలో నిర్ధారణ చేసి చికిత్స పొందకపోతే ప్రాణాపాయం కలిగించే అవకాశం ఉంది. ఈ ఎపిసోడ్లో మనతో ఉన్నారు doctor Seshi Janjirala, consultant interventional cardiologist. గుండె సంబంధిత రుగ్మతలలో విస్తృత అనుభవం కలిగిన ఆయన రోగుల సంరక్షణలో తన నైపుణ్యాన్ని పంచుకుంటారు. ఈ ఎపిసోడ్లో మీరు తెలుసుకోబోతున్నవి: గుండె వైఫల్యం అంటే ఏమిటి, ముఖ్య కారణాలు మరియు లక్షణాలు, ప్రమాద కారకాలు, ఎవరికి ఎక్కువ రిస్క్, చికిత్సా పద్ధతులు మరియు నివారణ మార్గాలు, రోగులు పాటించవలసిన జీవనశైలి మార్పులు. డాక్టర్ శశి జంజిరాల గారు PACEHospitals హైటెక్ సిటీలో మాతో చర్చిస్తున్నందుకు ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ శశివర్ధన్ జంజిరాల. నేను interventional cardiologist and endovascular specialist at Pace Hospital, Hitech City అండి.
సో డాక్టర్, Heart Failure అంటే ఏమిటి?
హార్ట్ అనేది ఒక పంప్. మామూలుగా మన బాడీలో ఎక్కడి నుంచైనా బ్లడ్ ఫస్ట్ హార్ట్ కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ బాడీలోకి వెళ్తుంది. ఈ సిస్టమ్ ని సర్క్యులేషన్ సిస్టమ్ అంటాము. ఆ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయితే మనము ఆ పంప్, హార్ట్ యొక్క పంపింగ్ ఎఫెక్ట్ పోతే, అంటే if it fails to, అంటే ఆ పంప్ లెక్క అది పని చేయడానికి ఎఫెక్ట్ అయితే దాన్ని హార్ట్ ఫెయిల్ అవ్వడం అని అంటాము. దానికి చాలా కారణాలు ఉంటాయి. దాంట్లో ప్రధానమైన కారణం ఏంటంటే హార్ట్ కి తీసుకుపోయే బ్లడ్ సప్లై ఏదైతే ఉంటుందో అదే ఒకవేళ బ్లాకేజ్ అయిపోతే దాన్ని కొరోనరీ ఆర్టరీస్ అంటాము. ఆ బ్లాకేజ్ వల్ల వచ్చే ఫెయిల్యూర్ ని heart failure due to coronary artery diseases అని అంటాము.
డాక్టర్ శశి, Heart Failure వచ్చే ప్రమాదం ఎవరికి ఎక్కువగా ఉంటుంది?
Heart Failure అనేది ఎవరికి ఎక్కువ వస్తుంది అని అంటే షుగర్ ఉన్న పేషెంట్ కి, కిడ్నీ ఉన్న పేషెంట్ కి, ఏజ్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ కి, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న పేషెంట్స్ కి, ఎక్కువ ఆల్కహాల్ తాగే పేషెంట్స్ కి, లేకపోతే డెలివరీ అయిన ఇమీడియట్లీ డెలివరీ అయిన పేషెంట్స్ కూడా ఉంటుంది. కొంతమందికి హెరిడిటరీ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఉంటుంది. సో ఆల్ these things ఎలా అంటే మనం ఒక ఈ పేషెంట్ కి వస్తుంది అని చెప్పడం కాదు, కానీ ఇది రిస్క్ ఫ్యాక్టర్స్ అని అనుకోవచ్చు. దాని తర్వాత ఈచ్ పేషెంట్ ని మనం సెగ్రిగేట్ చేసి చూసుకుంటాము. నువ్వు ఒకవేళ Heart Failure లో ఉన్నావా, ఉంటే ఎట్ రిస్క్ లో ఉన్నావా, లేకపోతే ఆల్రెడీ వచ్చిందా అనేది కూడా దాన్ని బేస్ చేసుకొని చెప్పుకోవాలి. మనం రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ గా అడ్రస్ చేసుకోవాలి. దాంట్లో especially diabetes, hypertension, obesity అనేది, లావు ఉండడం అనేది, ఇవన్నిటిని జాగ్రత్తగా మనం అడ్రస్ చేయాలి. వాటిని కంట్రోల్ చేసుకుంటే most of the time many, అంటే చాలా మటుకి మన లైఫ్ స్టైల్ ని బట్టే ఉంటుంది. లైఫ్ స్టైల్లో మనం సెట్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the diseases రావు. ఒకవేళ వచ్చినా మనం ఎర్లీగా పిక్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, Heart Failure వచ్చే ముందు మనకు వచ్చే సంకేతాలు ఏమిటి?
ఓకే, దీన్ని ఎర్లీ వార్నింగ్ సైన్స్ అంటాము. అంటే Heart Failure అయ్యే ముందు మనకు వచ్చే క్లూస్ ఏంటి అనేవి. ఇప్పుడు రెండు కాళ్ళల్లో వాపులు వస్తాయి. పేషెంట్ పడుకున్నప్పుడు, నేను కూర్చున్నప్పుడు బాగానే ఉన్నాను కానీ పడుకోగానే నాకు ఆయాసం అనిపిస్తుంది అని చెప్తాడు. అండ్ నేను అంతకుముందు ఈజీగా చేసేవాడిని, లైక్ ఇంట్లో పనులన్నీ ఈజీగా చేసుకునేవాడిని, కానీ ఇప్పుడు చేస్తుంటే కొంచెం ఆయాసం అనిపిస్తుంది, ఇక్కడ బరువు పెట్టినట్టు అనిపిస్తుంది, మెట్లు ఎక్కుతుంటే కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను. ఇవన్నీ సిమ్టమ్స్ కూడా Heart Failure. ఎందుకంటే హార్ట్ స్ట్రెచ్ అవుతుంది, డిమాండ్ పెరుగుతుంది హార్ట్ కి. అంటే యాజ్ ఎ పంప్ దాని ఎఫిషియన్సీని పెంచడానికి అది డిమాండ్ పెరగడం వల్ల హార్ట్ స్ట్రెయిన్ కి గురవుతుంది.
సో డాక్టర్, Heart Failure కి ప్రధాన కారణాలు ఏమిటి?
Heart Failure కి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయండి. అన్ని ఇండివిజువల్ గా చెప్పడం కంటే మనం ఇంపార్టెంట్ వన్ని అడ్రస్ చేద్దాము. ఇప్పుడు ఒకవేళ హార్ట్ అనేది ఒక పంప్. ఇప్పుడు మిగతా ఆర్గాన్స్ ఎలా అయితే పంప్ చేయాలంటే దానికి బ్లడ్ సప్లై కావాలో, హార్ట్ కూడా దానంతటా తను పనిచేయడానికి దానికి కూడా బ్లడ్ సప్లై కావాలి. దాన్ని మనం కొరోనరీ ఆర్టరీస్ అంటాము. ఇప్పుడు ఈ కొరోనరీ ఆర్టరీస్ కి తీసుకుపోయే బ్లడ్, ఈ బ్లడ్ సప్లైలో బ్లాకేజ్ ఏమన్నా ఉన్నాయనుకోండి, సో then ఆ బ్లాకేజ్ ని మనం అడ్రస్ చేయకపోతే హార్ట్ పంప్ కి పంప్ దాని ఫంక్షన్ అది చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక మామూలు అది ఒక 5 లీటర్ బ్లడ్ ని కంటిన్యూస్ గా సర్క్యులేట్ చేయాలి. సడన్ గా డిమాండ్ పెరిగింది, ఆ మినిట్ కి ఇంకా ఎక్కువ బ్లడ్ సప్లై చేయాలంటే ఇంకా ఎక్కువ యాక్ట్ చేయాలి, ఎక్కువ కాంట్రాక్ట్ చేయాలంటే ఎక్కువ వర్క్ ఫోర్స్ కావాలి, దానికి ఎక్కువ బ్లడ్ సప్లై కావాలి, ఎక్కువ న్యూట్రిషన్ కావాలి, అవన్నీ కావాలి. సో ఇప్పుడు నీ బ్లడ్ సప్లై బ్లాకేజ్ ఉందనుకోండి, అది చేయలేదు. సో it functions అయితే అది ఫెయిల్ అయినట్టు యాజ్ పంప్. అది ఒకటే కాదు, ఎక్కువ అన్కంట్రోల్ బీపీ ఉండడం వల్ల ఆఫ్టర్ లోడ్ అనేది పెరుగుతుంది. ఆఫ్టర్ లోడ్ పెరిగింది అనుకోండి, హార్ట్ పంప్ చేయలేదు బ్లడ్ ని. సో అక్కడ ఒక ప్రాబ్లం. అండ్ డయాబెటీస్ వల్ల మైక్రోవాస్కులర్ ఇస్కీమియా అని ఉంటుంది. దానివల్ల హార్ట్ దాన్ని పనిచేయాల్సిన దానికంటే ఎక్కువ పని చేస్తేనే అది బ్లడ్ సప్లై రీచ్ అవుతుంది. అండ్ అనీమియా, బ్లడ్ సప్లై ఒకవేళ హీమోగ్లోబిన్ తక్కువ ఉందనుకోండి, the effective pumping అనేది కూడా తగ్గుతుంది. అంటే హార్ట్ ఎసెన్షియల్ ఏం చేస్తుంది? బ్లడ్ ని పంపిస్తుంది. ఆ బ్లడ్ పని ఏంటిది? ఆక్సిజన్ ని తీసుకొని వెళ్ళాలి డిస్టల్ కి. అప్పుడు ఆ ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ దేంట్లో ఉంటుంది? హీమోగ్లోబిన్ లో ఉంటుంది. ఇప్పుడు అది లేకపోతే ఎలా వెళ్తుంది? న్యూట్రిషన్ ఒకటి వెళ్తే సరిపోదు కదా, ఆక్సిజన్ కూడా తీసుకెళ్ళగలగాలి. సో అది డిప్రైవ్ అయితే ఇమీడియట్లీ ఈ ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇంకా పోస్ట్ పార్టంలో అంటే డెలివరీ అయిన పేషెంట్స్ కూడా పోస్ట్ పార్టంలో కూడా పేషెంట్స్ కి Heart Failure, ఇది ట్రాన్సియంట్ పోస్ట్ పార్టం కార్డియోమయోపతి అంటాము. ఇది ఇంప్రూవ్ అవుతారు చాలా మంది పేషెంట్స్ కి. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల అవుతుంది. ఇంకా డైలేటెడ్ కార్డియోమయోపతి అని ఇంకొక కండిషన్ ఉంటుంది. అదేంటిది అంటే మన హార్ట్ యొక్క మజిల్ జెనెటికల్ కండిషన్స్ వల్ల అది వీక్ అయిపోతుంది. దీనికి పర్సే కాజెస్ ఏమి ఉండవు, కానీ because of genetical అంటే మనకి ఇన్హెరిట్ చేసిన దాని వల్ల the integrity తగ్గిపోతుంది, అంటే దాని స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. అండ్ ఇంకొకటి ఆల్కహాల్ తాగడం వల్ల ఆల్కహాలిక్ కార్డియోమయోపతి వస్తుంది. లావు ఉండడం వల్ల ఒబెసిటీ రిలేటెడ్ కార్డియోమయోపతి వస్తుంది. అంటే ఇవన్నీ Heart Failure ఒక కారణాలండి. మల్టిపుల్ కారణాలు, కానీ ఇవి ఇంపార్టెంట్ కారణాలు.
Heart Failure కి వివిధ దశలు ఏమిటి?
గుండె వైఫల్యంకి స్టేజెస్ ఉంటాయండి. Stage A, B, C, D అని ఉంటాయి. ఏ అంటే ఎట్ రిస్క్ ఉన్న పాపులేషన్, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కానీ పేషెంట్ కి ఇంకా హార్ట్ డిసీజ్ ఏం రాలేదని అర్థం. స్టేజ్ బి అంటేనేమో పేషెంట్ కి ఆల్రెడీ హార్ట్ డిసీజ్ ఉంటుంది కానీ స్టేబుల్ గా ఉందని అర్థం. అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసాయి, పేషెంట్ మేనిఫెస్ట్ అయ్యాయి, కానీ ఇంకా Heart Failure డెవలప్ అవ్వలేదు. స్టేజ్ సి అంటే Heart Failure డెవలప్ అయింది, మందులు పెట్టాము, పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు. స్టేజ్ డి అంటేనేమో పేషెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు, రిఫ్రాక్టరీ డిసీజ్ కేసెస్ అంటాము. ఇవి యూజువల్లీ ఇప్పుడు స్టేజ్ బి ఉన్న వాళ్ళు హై రిస్క్ ఉంటారండి, వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నా ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
డాక్టర్ శశి, Heart Failure రకాలు ఏమిటి?
గుండె వైఫల్యంలో రకాలలో నార్మల్లీ హార్ట్ యొక్క పంపింగ్ యాక్టివిటీని మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ కింద కొలుస్తాము. రెండు విధాలుగా కొలవచ్చు. ఒకటి ఇకో విధంగా కొలవచ్చు, ఇంకోటి ఎంఆర్ఐ విధంగా. ఎంఆర్ఐ అనేది గోల్డ్ స్టాండర్డ్, ఇకో అనేది మనం జనరల్ అండ్ ఈజీ టర్మ్స్ లో కొలుస్తాము. ఇప్పుడు దీనికి ఒక రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఆ రేంజ్ కంటే తక్కువ ఉందనుకోండి, heart failure with reduced ejection fraction అంటాము. ఆ తక్కువ నుంచి మళ్ళీ ఇంప్రూవ్ అయింది అనుకోండి నార్మల్ కి, దాన్ని heart failure with improved ejection fraction అంటాము. నార్మల్ గానే ఉంది ఎజెక్షన్ ఫ్రాక్షన్ అయినా కానీ Heart Failure సిమ్టమ్స్ ఉందనుకోండి, దాన్ని heart failure with preserved ejection fraction అంటాము. Heart failure with preserved ejection fraction ఎవరిలో చూస్తాము అని అంటే ఒబేసిటీ ఉన్న పేషెంట్స్ కి, హైపర్ టెన్షన్ ఉన్న పేషెంట్స్ కి, అనీమియా ఉన్న పేషెంట్స్ కి. వీళ్ళల్లో ఏంటంటే మీకు ప్రిడామినెంట్లీ అదర్ ఫ్యాక్టర్స్ వల్ల ఆఫ్టర్ లోడ్ అని పెరిగిపోతుంది. సో పేషెంట్స్ కి ఆయాసం వస్తుంది. ఇప్పుడు ఏదైతే Heart Failure కాంప్లికేషన్స్ ఉంటాయో, సిమ్టమ్స్ ఉంటాయో అవన్నీ చెప్తారు వాళ్ళు. చెప్పిన తర్వాత పేషెంట్ కి కానీ ఈ ఇయర్ చూస్తే నార్మల్ ఉంటుంది. కరెక్టబుల్ కాజెస్ ఏమైనా ఉంటే అవి కరెక్ట్ చేసుకుంటే over period of time improve అయిపోతారు. Heart failure with improved ejection fraction ఎలా అంటే పేషెంట్ కి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానీ, లేకపోతే పోస్ట్ సర్జికల్ స్టేటస్ వల్ల కానీ ట్రాన్సియంట్ గా ఎజెక్షన్ ఫ్రాక్షన్ పడిపోతుంది and heart failure symptoms develop అవుతాయి. వాళ్ళని మనం ఇప్పుడు కరెక్షన్ చేసినా, కొంచెం టైం ఇచ్చినా కానీ వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతారు. థర్డ్ పార్ట్ ఏంటంటే heart failure with reduced ejection fraction. అంటే వీళ్ళకి ఇన్సల్ట్ ఏదైతే ఉందో, Heart Failure అవ్వడానికి ఇన్సల్ట్ ఏదైతే ఉందో అది క్రానికల్లీ ఉంది, అంటే చాలా రోజుల నుంచి ఉంది. సో వీళ్ళని మనం ఇంప్రూవ్ చేసిన తర్వాత కొంచెం టైం ఇస్తాము, 6 months duration and all. ఒకవేళ ఇంప్రూవ్ అయితే వాళ్ళని heart failure with improved ejection fraction అని లేబుల్ చేస్తాము. ఒకవేళ ఇంప్రూవ్ అవ్వకపోతే heart failure with reduced ejection fraction అని పెడతాము. సో ఇది ఎసెన్షియల్ గా 3 components of heart failure అండి.
సో డాక్టర్, Heart Failure ని ఎలా నిర్ధారిస్తారు?
గుండె వైఫల్యం నిర్ధారించడానికి మనకి ఫస్ట్ సిమ్టమ్స్ ఉండాలండి. సిమ్టమ్స్ తర్వాత blood biomarkers and 2D echo, ఈసీజీని బట్టి మనం చెప్తాము. దానిలో NT-proBNP అని ఒక బ్లడ్ మార్కర్ ఉంటుంది, అది సిగ్నిఫికెంట్ గా ఎలివేటెడ్ అయి ఉంటుంది. దాంతో పాటు మనకి ఈకోలో కూడా తెలుస్తూ ఉంటాయి, మనకి సైన్స్ అండ్ సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి అండ్ పేషెంట్ సిమ్టమ్స్ కూడా చెప్తూ ఉంటారు. నడిస్తే ఆయాసం వస్తుంది, కింద పడుకోగానే ఎక్కువ ఆయాసం ఉంటుంది, కూర్చుంటే కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది, పడుకోగానే దగ్గు ఎక్కువ వస్తుంది. ఇలా కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి మనకి. ఆ సిమ్టమ్స్ బట్టి మనం నిర్ధారిస్తాము.
డాక్టర్ గారు, Heart Failure కి ఏ చికిత్స ఎంపికలు అందుబాటులో ఉన్నాయి?
Heart Failure కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అండి. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తాము. డయాబెటీస్ ఒకటి, హైపర్ టెన్షన్ ఒకటి, ఒబేసిటీ ఒకటి. ఈ ఎలిమినేట్ చేసేది ప్రిడామినెంట్ ఫ్యాక్టర్, అనీమియా కూడా అండ్ ఆల్కహాల్ తాగడం కూడా. ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు. ఇవి ప్రివెంటివ్ థెరపీ కింద వస్తాయి. మెడికల్ థెరపీ కింద మనం guideline directed medical therapy అని అంటాము. రీసెంట్లీ మన దగ్గర చాలా లిస్ట్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయి. 5 పిల్లర్స్ అంటాము. ఆ మెడికేషన్స్ పెట్టి predominantly most of the heart failure ఇప్పుడు ఈజీగానే మనం ట్రీట్ చేస్తున్నాము. అంతకుముందు చాలా సిగ్నిఫికెంట్ ట్రబుల్ ఉండేది. Heart Failure మాటి మాటికి డీకంపెన్సేషన్ అంటే అడ్మిషన్స్ ఎక్కువ ఉండేటి. ఇప్పుడు Heart Failure అడ్మిషన్ సిగ్నిఫికెంట్ గా తగ్గాయి because ఈ టాబ్లెట్స్ ఇవ్వడం వల్ల. అండ్ ఒకవేళ ఇంకా అంటే లైక్ ఇంకా ప్రోగ్రెస్ అయింది అనుకోండి, లేటర్ స్టేజ్ లో మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కరెక్టబుల్ కాసెస్ చేసినా కానీ Heart Failure రివర్స్ అవ్వకపోతే మనము ట్రాన్స్ప్లాంటేషన్ పంపించాలి.
Doctor Shashi, heart failure patient కి యాంజియోప్లాస్టీ లేక స్టెంటింగ్ ఎప్పుడు సిఫార్సు చేస్తారు?
సో యాంజియోప్లాస్టీ అనేది వీళ్ళకి ఎప్పుడు చేస్తామంటే, ఇప్పుడు వన్ ఆఫ్ the cause ఏంటంటే heart as a pump fail అవ్వడానికి కారణం ఏంటంటే బ్లడ్ వెజల్, ఇప్పుడు హార్ట్ గుండెకి తీసుకుపోయి బ్లడ్ సప్లైలో బ్లాకేజ్ ఉందనుకోండి, దాన్ని ఓపెన్ చేస్తే, ఇక్కడ టైమ్ is muscle అండి. అంటే మీరు ఎంత తొందరగా ఓపెన్ చేస్తే అంత హార్ట్ యొక్క మజిల్ ని సేవ్ చేస్తారు. అంత మజిల్ ని సేవ్ చేస్తే అది అంతా మంచిగా కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో అది వెరీ మచ్ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ టైమ్లీ ఇంటర్వెన్షన్ అనేది very important and adequate intervention. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ ని బట్టి మనం కెమెరాస్ ఉన్నాయి, so to give absolutely perfect result. So దాన్ని బేస్ చేసుకుని మనం చేస్తే రివర్సిబిలిటీ ఎక్కువ ఉంది Heart Failure నుంచి మళ్ళీ నార్మల్ కండిషన్ అవ్వడానికి.
సో డాక్టర్, ప్రారంభ దశలోనే Heart Failure ని గుర్తించగలమా?
ఎస్, అంటే ఎర్లీ టైమ్స్ లో పిక్ చేసుకోవచ్చు Heart Failure ని. ఎలా పిక్ చేయొచ్చు అని అంటే అది మీకు కింద చెప్పిన సిమ్టమ్స్ బట్టి మీ డే టు డే యాక్టివిటీస్ అంటే మీరు దీనిలో ఇంపార్టెంట్ గా ఏం చేయాలంటే మీరు అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయాలి. అంటే షుగర్ స్టేటస్ ని ఎలిమినేట్ చేయాలి, మీరు ఫిట్ ఉండాలి, మీరు రెగ్యులర్ గా వాక్ చేస్తూ ఉండాలి. అదే మీరు రెగ్యులర్ గా తక్కువనే వాక్ చేస్తున్నారు అనుకోండి, మీకు ఆయాసం వచ్చింది అనుకోండి, దాన్ని నిర్ధారించడానికి డాక్టర్ కూడా కష్టం అవుతూ ఉంటుంది. అదే మీరు ఫిట్ గా ఉన్నారు, వాక్ చేస్తున్నారు, మంచి పార్క్ లో మంచిగా 6-7 రౌండ్స్ వాక్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు 2 రౌండ్స్ కే ఆయాసం వస్తున్నది, మీరు డైలీ మెట్లు ఎక్కుతున్నారు 2 ఫ్లోర్స్, 1 ఫ్లోర్ కే ఆయాసం వస్తున్నది, ఇట్లా చెప్తుంటే immediately we can pick it, we can advocate for another investigations. అదే మీరు లేజీగా ఉండి కొంచెం లావుగా ఉండి అదే ఇంట్లోనే కూర్చొని ఊరికి మీరు మూవీస్ చూస్తూ సిట్టింగ్ జాబ్స్ అనుకోండి మీవి, అటువంటి ఫ్యాక్టర్స్ వల్ల ఏమవుతాయనంటే మనం అంటే దాన్ని ఎఫర్ట్ ఇంటాలరెన్స్ అని అంటాము. అంటే మీకు normally me muscles are not trained for that activity. So how can అంటే మనం డిఫరెన్షియేట్ చేయలేం కదా, సో అక్కడ మనకి ట్రబుల్ వస్తుంది. సో దీన్ని పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అందుకని మీ life style and exercise and diet, these are very very essential.
Doctor గారు, జన్యుపరంగా Heart Failure వస్తుందా?
డెఫినెట్లీ ఫ్యామిలీ హిస్టరీలో ఉంటుందండి. మన జెనెటికల్ కంపోజిషన్ ని బట్టి మన హార్ట్ యొక్క మజిల్, దాని inter muscle muscular fibre integrity అనేది ఉంటుంది. దాని మెయింటెనెన్స్ కి మనకి ఫ్యామిలీ హిస్టరీ అనేది వెరీ ఇంపార్టెంట్. దాంట్లో హైపర్ట్రోఫిక్ అబ్స్ట్రక్టివ్ కార్డియోమయోపతి అని ఇంకొక హార్ట్ యొక్క డిసీజ్ ఉంటుంది. సడన్ యంగ్ పీపుల్ లో సడన్ గా కార్డియాక్ సిమ్టమ్స్ వచ్చి చనిపోతూ ఉంటారు కదా. సో ఇవి అన్ని నిర్ధారిస్తాయి. అంటే మీ యొక్క మజిల్ స్కార్ అవ్వడమా, నాన్ స్కార్ అవ్వడమా, అలా ఉండడమా, అవన్నీ కూడా మీ జెనెటికల్ ఫ్యాక్టర్స్ మీద డెఫినెట్లీ డిపెండ్ అయి ఉంటుంది.
డాక్టర్ శశి, ధూమపానం, మద్యం లేదా ఊబకాయం వంటి జీవనశైలి అలవాట్లు గుండె వైఫల్యంకి కారణమవుతుందా?
Definitely these are risk factors అండి. అంటే మీరు స్మోకింగ్ చేసినా, ఆల్కహాల్ తాగినా, ఒబేస్ ఉన్నా కానీ మీ Heart Failure యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ మీరే డెఫినెట్లీ పెంచుతున్నట్టు. సో వాటిని తగ్గించుకుంటే మీరు చాలా మటుకు రిస్క్ ఫ్యాక్టర్స్ ని కంట్రోల్ పెట్టినట్టు. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ చేస్తే మిగతా అవన్నీ మనం ట్రీటబుల్ కాజెస్ అండి. ఇవన్నీ మీ చేతిలో ఉన్నాయి, మీ చేతిలో ఉన్న ఈజీలీ కంట్రోల్ చేసుకోవచ్చు మీరు.
So doctor, one final question. అధిక రక్తపోటు, మధుమేహం గుండె వైఫల్యానికి ఎంత ప్రభావం చూపుతాయి?
హైపర్ టెన్షన్ ఏం చేస్తుంది అంటే హార్ట్ యొక్క ఆఫ్టర్ లోడ్ ని పెంచుతుంది. అంటే హార్ట్ ఎంతైతే కాంట్రాక్ట్ అయితే బ్లడ్ ముందుకు వెళ్ళాలి పంప్ లెక్క. ఇప్పుడు ముందు ప్రెషర్ ఎక్కువ ఉంది అనుకోండి, అంటే హార్ట్ కి ఇంకా గట్టిగా యాక్ట్ చేయాలి. సో ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్షన్ అవుతుంటుంది హార్ట్ కి. సో ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్షన్ అవ్వకుండా ఉండడమే మనం ఒక treatment, one of the treatment part. So ఇప్పుడు దీంట్లో ఏంటి, ఇప్పుడు మనం హైపర్ టెన్షన్ లో ఈ బ్లడ్ వెజల్స్ ని రిలాక్స్ చేసాం అనుకోండి, heart can easily pump the blood into the body. So అదే మనం డయాబెటీస్ కి వస్తే పెరిఫెరల్ మైక్రోవాస్కులేచర్ అంటాం. అంటే కాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్, చేతి దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్ ఏమైతే అంటే గట్టిగా గట్టిగా అయిపోతాయి. ఆ గట్టిగా అయిపోవడం వల్ల నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చినా గానీ చాలా అంటే గట్టిగా కాంట్రాక్ట్ చేస్తేనే ఆ రెసిస్టెన్స్ ని దాటుకుని మన టిష్యూస్ కి వెళ్తుంది బ్లడ్ సప్లై. సో ఈ రెసిస్టెన్స్ ని తగ్గడానికి మనం షుగర్ కంట్రోల్ చేయడం, బీపీ కంట్రోల్ చేయడం అనేది essential component of the heart failure therapy also.
Doctor Sasivardhan Janjirala గారు, ఈ రోజు మీరు మా ప్రేక్షకులకి Heart Failure గురించి అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు. గుండె వైఫల్యం గురించి మీకు ఇంకా సందేహాలు ఉంటే దయచేసి వెంటనే Cardiologist ని సంప్రదించండి. గుర్తుంచుకోండి, గుండె వైఫల్యం నియంత్రణ ఒక ప్రయాణం లాంటిది. ఇందులో ఎత్తుపల్లాలు ఉంటాయి. కానీ మీరు ఒంటరిగా ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. సరైన వైద్య సహాయం, అవగాహన మరియు ఆరోగ్యకరమైన జీవన శైలితో మీరు మీ గుండె ఆరోగ్యాన్ని నియంత్రణలో ఉంచుకొని ఆరోగ్యంగా మరియు సంతోషంగా జీవించవచ్చు. మేము మరొక ఎపిసోడ్తో PACEHospitals పాడ్కాస్ట్లో త్వరలో మిమ్మల్ని కలుస్తాము. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి మరియు ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.